నా పేరు శ్రీరాములు. ఈ సాగునీటి ప్రాజెక్టుల కోసం గత అనేక సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి నేను ఉద్యమం స్టార్ట్ చేశాను రాయలసీమ సంఘర్షణ సమితి తరఫున. అయితే ఆ నీళ్ళు వచ్చేదాకా పెద్ద పోరాటాలు చేశాము. ఇప్పుడు రైతు మహాజన ఫ్రంట్ అని ఒకటి ఏర్పాటు చేసుకున్నాము రాష్ట్రంలోను. ఇప్పుడు మేము ఈ అనంతపురం జిల్లా నుంచి ఆంధ్ర కాలువ ద్వారా మేము ఏం కోరుతున్నామంటే, అనంతపురం జిల్లా అనేది రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన జిల్లాలో అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ కరువు జిల్లాని కరువు తొలగించాలని అనేక సంవత్సరాల నుంచి మేము పోరాటాలు చేస్తున్నాము. కానీ ఇప్పటికైనా నే నేటి ప్రభుత్వం అయినా ఈ కరువు జిల్లాని గుర్తించి మరి ఎక్కువ బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఇరవై వేల కోట్లు ఈ ఇక్కడ ఇచ్చారంటే కనుక రాయలసీమ జిల్లాలో ఉండే ప్రాజెక్ట్ అన్ని కొంత తొంభై శాతం తొంభై శాతం పూర్తి అయిపోతుంది. ఆంధ్ర కాలువ పూర్తి కూడా అయిపోతుంది. మరి దానికి తగ్గట్టుగా ఎక్కడే కానీ బడ్జెట్ ఇవ్వడం లేదు. కాబట్టి మేము కోరేది ఒకటే, అంతా అయినదంతా అమరావతికే కేటాయించద్దండి. మరి అయిన దృష్టి అంతా పోలవరం ప్రాజెక్టు మీదే దృష్టి పెట్టద్దండి. మాకు ఏకైక మార్గం ఆంధ్ర కాలువ ఇక్కడ ఉండేది. ఈ కాలువకి మీరు తగినంత బడ్జెట్ ఇచ్చి ఇప్పటికైనా కానీ, ఇక్కడ మంత్రి గారు ఉన్నారు కేశవ గారు, మరి వాళ్ళ దృష్టికి కూడా పోవాలా ఇది. ఎందుకంటే ఈ అనంతపురం జిల్లాలో దాదాపు నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లుంది. మరి పన్నెండు సంవత్సరాలు పూర్తి అయిపోయినాయి, ఒక్క ఎకరా కూడా నీళ్ళు లేదంటే ఎంత సిగ్గుచేటు గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ. కాబట్టి మేము అడిగేది ఇప్పుడు ఒకటే, ఇప్పుడు ఇన్ని నీళ్లు తీసుకొస్తామంటున్నారు, ఎక్కడ స్టాక్ పెడుతున్నారు మీరు, ఎక్కడ స్టోర్ చేసుకుంటున్నారు మీరు? మరి నిజంగా నీళ్ళు వస్తే, కాబట్టి నీళ్లు రాలేదు అనేది మేము చెప్తున్నాము, అబద్ధం చెప్తున్నారు అంతాను. కల్లిబుల్లి మాటలతో అరిచేతిలో వైకుంఠం చూపిస్తున్నది గవర్నమెంట్ ఏదొచ్చినా కూడా. కాబట్టి ఇప్పటికైనా నీతి నిజాయితీతో నిబద్ధతతో అనంతపురం జిల్లా ప్రజలపైన ఒక దయా ఉంచి తప్పనిసరిగా మెట్టి ప్రాంతాలకి నీళ్లు తీసుకురావాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా పిల్లి కాలువలకి మీరు తగినంత బడ్జెట్ రిలీజ్ చేసి అనంతపురం జిల్లాలో పిల్లి కాలువలు ఫస్ట్ మీరు దాని మీద దృష్టి పెట్టాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిపోతున్నాము. రేపు రాబోయే రోజుల్లో మా ఉద్యమ పోరాటం అంతా కూడా ఆదర్శంగానే ఉంటుంది.